నమస్తే టు ఎవ్రీవన్. సో ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్లో జనవరి మంత్ అనేది చాలా చాలా క్రూషియల్ మంత్. ఎందుకు అంటే మెజారిటీ తెలుగు స్టూడెంట్స్ చూస్ చేసుకునే groups MPC and BiPC. Coming to MPC, January మంత్లో జరగబోయే JEE Mains 2026 phase 1 అనేది చాలా చాలా ఇంపార్టెంట్ స్టూడెంట్స్కి. ఈ టైంలో స్టూడెంట్స్ నెగిటివ్ థాట్లోకి వెళ్లకుండా, పానిక్ అవ్వకుండా, ఇన్స్పిరేషనల్ వీడియోస్ కానీ స్పీచెస్ కానీ ఇస్తూ స్టూడెంట్స్ని మోటివేట్ చేయాలి అనే ఉద్దేశంతో బాలలత మేడం గారిని ఈరోజు ఇన్వైట్ చేయడం జరిగింది. మేడం స్టూడెంట్స్ అందరినీ చాలా చక్కగా మోటివేట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ, వాళ్ళ ఫ్యూచర్ని వాళ్ళకి గుర్తు చేస్తూ ముందుకు తీసుకుని వెళ్ళారు. Thank you very much, madam. So and my dear teaching staff and administrators, చాలా చక్కగా స్టూడెంట్స్ ని గైడ్ చేస్తూ ఈ స్టేజ్ వరకు తీసుకుని వచ్చారు. పేరు పేరున ప్రతి టీచర్ కి, ప్రతి అడ్మినిస్ట్రేటర్ కి కూడా thank you very much. ఎందుకు అంటే శ్రీ వశిష్ట ఇంత షార్ట్ పీరియడ్ లో ఇంత మంచిగా డెవలప్ అయ్యింది అంటే కేవలం ఇక్కడ వర్క్ చేస్తున్న ప్రతి టీచర్, ప్రతి అడ్మినిస్ట్రేటర్ టైం చూసుకోకుండా డే అండ్ నైట్ మా స్టూడెంట్ అని గర్వంగా చెప్పుకునేలాగా వాళ్ళని తీర్చిదిద్దడం. ఆ తీర్చిదిద్దే ప్రాసెస్ లో ఎన్నో హర్డిల్స్ ప్రతి ఒక్కరూ ఫేస్ చేశారు. But end of the day మిగిలేది మన హార్డ్ వర్క్ మాత్రమే అని ప్రూవ్ చేసిన శ్రీ వశిష్ట ప్రతి స్టాఫ్ మెంబర్ కి కూడా thank you very much అండి. ఇన్ ఫ్యూచర్ శ్రీ వశిష్ట అంబిషన్ ఒక్కటే, each and every student, every parent goal ని ముందుకు తీసుకుని వెళ్తూ, వాళ్ళని గైడ్ చేస్తూ, వాళ్ళకు వచ్చిన ప్రతి నెగటివ్ థాట్ ని కూడా మినిమైజ్ అయ్యేలాగా, పాజిటివ్ డైరెక్షన్ లో మూవ్ అయ్యేలాగా, వాళ్ళు అనుకున్న గోల్ రీచ్ అయ్యే వరకు ప్రతి స్టాఫ్ మెంబర్ వాళ్ళ వెంట ఉండి ముందుకు నడిపిస్తున్నారండి. Thank you very much అందరికీ. Thank you.
నేను అప్పుడే అడుగులేస్తున్నానంట. నా నడక అనేది అసలు నాకు గుర్తులేదన్నమాట. సో నేను చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు ఇదే పరిస్థితి. నేను 5th class 6th class చదివేటప్పుడు నాకు అందరిలాగా ఆడుకోవాలనిపించేది. మా అమ్మ ఏం చేసేవాళ్ళంటే నన్ను ఒక చైర్లో కూర్చోబెట్టి అందరూ ఆడుకునే అమ్మాయిని చూపించేవాళ్ళు. నువ్వు వాళ్ళని చూస్తూ ఉండు అని చెప్పి కూర్చోబెట్టేవాళ్ళు బయట. నేను లోపల ఇంట్లో ఉంటే బయట తీసుకొచ్చేవాళ్ళు అనమాట. నాకు అప్పుడు మనసులో క్వశ్చన్ వచ్చేది, why God have created me like this? దేవుడు నాకే ఎందుకు ఈ స్పెషల్ ఆఫర్ ఇచ్చాడు? నా తోటి వాళ్ళందరూ ఆడుకుంటున్నారు కదా, నా ఫ్రెండ్స్ మా చెల్లి అందరూ ఆడుకుంటున్నారు, నేను మాత్రం ఆడుకోలేకపోతున్నానని రోజు బాధపడేదాన్ని.
సో ప్రాపర్ ఎడ్యుకేషన్ కూడా సరిగ్గా ఉండేది కాదు. ఎలా పాస్ అయ్యారో చెప్పండి అని. అలా నా స్టూడెంట్స్ కూడా సక్సెస్ అవడం మొదలెట్టారు. ఇందాక మీ సార్ చెప్పిన ఎగ్జాంపుల్, ఒక స్టూడెంట్ తను 2013లో నా దగ్గరకు వచ్చారు. మ్యామ్ నేను చాలాసార్లు మెయిన్స్ రాస్తున్నాను, నాకు రావట్లేదు, నాకు హెల్ప్ చేయండి అని. అప్పుడే నాకు ఒక చిన్న బాబు కూడా పుట్టున్నాడు. నీ ఒక్కరికే హెల్ప్ చేసే టైం నాకు లేదు అంటే నాకు ఎక్స్క్లూజివ్గా హెల్ప్ చేయాలి మీరు అన్నాడు. నేను అన్నా నాకు టైం లేదు, రోజు మార్నింగ్ 4:30కి అయితే రావచ్చు అన్నా. రోజు మార్నింగ్ 4:30కి వచ్చేవాడు, రోజు మార్నింగ్ 4:30కి ఎగ్జామ్ రాసేవాడు. అలా 365 days 365 exams రాశాడు. నెక్స్ట్ ఇయర్ రిజల్ట్స్ వచ్చినాయి. All India 66th rank.
బ్లాక్స్ని నేమ్స్ ఇద్దాము అనుకున్న ప్రాసెస్లో ఆఫ్టర్ ఆక్సిజన్ నెక్స్ట్ ఓజోన్. ఈ ఓజోన్ లేయర్ అల్ట్రావైలెట్ రేస్ డైరెక్ట్గా మన ఎర్త్ మీద పడకుండా మనల్ని ఎలా అయితే కాపాడుతుందో, ఈ ఓజోన్ బ్లాక్లో ఉన్న స్టూడెంట్స్ కానీ, Sri Vasishta students కానీ ప్రతి ఒక్కరూ ఒక ఓజోన్ లేయర్లా మీ పేరెంట్స్తో పాటుగా ఎక్కడైనా కానీ కనిపించే రేడియం కలర్స్ అవి మనవే. ఇవన్నీ ఇలా ఉంటే శ్రీ వశిష్ట నుంచి బయటకు వెళ్ళేటప్పటికి ప్రతి స్టూడెంట్ మీ టీచర్, మీ అడ్మినిస్ట్రేటర్ ఏవైతే ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నారో, షెడ్యూల్ని ప్లేస్ చేశారో 100% యాజ్ it is. నేను టీచింగ్, నాన్ టీచింగ్ ప్రతి ఒక్కరూ కూడా ఒక ఆక్సిజన్లా మీతోనే ఎప్పుడూ కూడా ట్రావెల్ చేస్తూ ఒక ఐకాన్లా సొసైటీకి శ్రీ వశిష్ట తరపున నా స్టూడెంట్ అని నేను గర్వంగా.
చరిత్ర సృష్టించినోడు ఇప్పుడు ఆ చరిత్రని తిరగరాయబోతున్నాడు. అబద్ధాల గోడల్ని బద్దలు కొట్టి నిజాలను రాగా మీ ముందుంచబోతున్నాడు. నిజమైన వార్తల కోసం వెంటనే డౌన్లోడ్ చేసుకోండి రా యాప్ని.